అందరికీ నమస్కారం. నేను మీ Kavitha agriculture and vlogs అండి. ఈరోజు సాయంత్రం విలేజ్లలో ఎలాంటి పనులు చేస్తారో మీకైతే ఫుల్ వీడియో చూపిస్తాను. నేనైతే ఫస్ట్ సాయంత్రం స్టార్ట్ అయింది కదా అండి, ఇక సాయంత్రం పనులు స్టార్ట్ అవుతాయి కదా. నేనైతే ఫస్ట్ అయితే చాయ్ పెట్టుకుని తాగిన తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటా. నేనైతే చాయ్ పెట్టుకోవాలి, చాయ్ పెట్టుకుని చూపిస్తారండి. పొద్దునైతే మేము హాఫ్ లీటర్ పాలు తీసుకుంటాము. అవి కొన్ని పాలు అయితే ఉంటాయి. పొద్దున చాయ్ తాగంగా మిగిలిన పాలు మళ్ళీ సాయంత్రం పెట్టుకుంటా. అందులోనే కొన్ని పాలు తీసి అయితే తోడైతే పెట్టుకుంటా పిల్లలకు పెరుగు కావడానికి. నా మందమే చాయ్ అయితే పెట్టుకుంటా, ఎందుకంటే సాయంత్రం పిల్లలు చాయ్ తాగరు. మా ఆయన ఉంటే అప్పుడప్పుడు తాగుతారు, లేకుంటే లేదు. అందుకోసమే నేను ఒక్కదాన్నే పెట్టుకుంటా. ఇక పాలు పొయ్యి మీద పెట్టినంతసేపు గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేసుకుంటా అండి. దీని మీద ఏదైనా చెత్త చెదారం పడి ఉంటుంది కదండి, ఇదైతే మొత్తము ఇక క్లీన్ చేసుకుంటా ఎప్పటికప్పుడు. ఎంత క్లీన్ చేసుకున్నా నాకైతే ఊరికే వంగుతూనే ఉంటాయండి పొయ్యి మీద, ప్రతి ఒక్కటి పొంగుతుంది. పాలు కొంచెం వేడెక్కాయి, అందుకోసం కొన్ని పాలు అయితే తీస్తున్నా పిల్లలకు పెరుగు కోసం. ఇవాళ రెండు సార్లు చాయ్ పెట్టుకున్నాం కాబట్టి పాలు అయితే తక్కువ ఉన్నాయి. నా మందం అయితే కొంచెం అయితే చాయ్ అయితే పెట్టుకుంటున్నా. ఇందులో చేపత్తి వేసుకుంటున్నా, కొంచెం చక్కెర వేసిన. ఇక ఈ గ్యాప్లో మనం గ్యాస్ మీద చాయ్ పెట్టిన టైంలో మనకి ఇక్కడ బోల్డ్ ఏమైనా ఉంటే అవైతే చదువుకుంటా నేను. ఇక బోల్డ్ అయితే చదువుకున్నా. ఇక బోల్డ్ చదువుకోవాలి, మళ్ళీ ఏమన్నా తిన్నా అంట్లుంటే మళ్ళీ చదువుకోవాలి, అవి అవి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇవాళ అయితే బాగా బోల్డ్ అయితే ఏం లేవు నాకు. పొద్దున్నే పొద్దున్నే తోమినా, ఒక మధ్యాహ్నం తిన్నే ఉన్నాయి. బోల్డ్ కూడా ఎక్కువ ఏం లేవు. ఓకేనా? చాయ్ అయితే అయింది, చాయ్ అయితే అయిపోయిందండి.
స్టార్ట్.
ఇక చాయ్ అయితే రెడీ అయిపోయింది.
రెండు కప్పులు అయితే ఛాయ్ అయింది. ఇక నేనైతే ఇక్కడ కూర్చుని అయితే ఛాయ్ తాగుతున్నా. అందరికీ నమస్తే అండి. ఛాయ్ తాగిరా లేదా సాయంత్రం? మనం నిజంగా పల్లెటూరులోనైనా సిటీలోనైనా ఖచ్చితంగా సాయంత్రం అయితే ఛాయ్ తాగుతారండి. నాకైతే ఛాయ్ అంటే ఇష్టం, కానీ ఎక్కువ ఎవరి ఇంటికాడ తాగను. మా ఇంటికన్నా అయితేనే నేను ఎక్కువ ఛాయ్ తాగుతా. నాకు ఛాయ్ అంటే చాలా ఇష్టం. ఓకేనా? మరి ఛాయ్ తాగిరా లేదా సాయంత్రం? మేమైతే ఛాయ్ తాగుతున్నాం. ఇక బోళ్ళు అయితే అన్నీ చదురుకుంటున్నా, అన్నం గంజి కూర గంజి. ఇక బోళ్ళు అన్నీ బయట పడేసిన. ఇక బయట పెట్టి ఇక వాటిని అయితే ఫస్ట్ వాటర్ చల్లుకోవాలి, ఎందుకంటే ఎండిన అన్నం ఇట్లా అవన్నీ ఉంటే నానుతుందని. ఇక ఆకలి అయితే ఊడుస్తున్నా. ఇంట్లో చూడండి అంత చెత్త చెదారం అంత ఎట్లుందో. మరి రెండు రూమ్లే చిన్నవి కాబట్టి ఇక తొందర తొందరగా చేసుకుంటా, తొందరగానే పని అయితే అయిపోతుంది ఇంటి దగ్గర. ఇక ఒక వస్తువు కింద నుండి ఒక వస్తువు జరపాలి, ఒక వస్తువు తీయాలి, పెట్టాలి. ఎందుకంటే ఎక్కడ ప్లేస్ అక్కడే ఉంటే బాగుండు, ఎక్కడ వస్తువు అక్కడే ఉంటుంది. కానీ అట్లా కాదు కదా, ఇక అన్నీ తీయాలి. ఇక మా వాళ్ళు ఇదివరకు రాక మంచాలల్లో పడుకొని ఉన్నారు. ఇక వాళ్ళ బెడ్లన్నీ ఎత్తేసి ఇక వాళ్ళన్నీ పక్కకు పెట్టేసుకొని ఇక దాని కింద కూడా ఊడ్చుకుంటూ రావాలి. ఇగో ఈ సంది ఉంది కదా, సంది కూడా మనదే. గంతే ప్లేస్ అండి మాకు. ఈ పక్కకున్న చేను అయితే మాది కాదు, ఈ గచ్చు వరకే మా ప్లేస్. ఇక అంతా ఊడ్చుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పాచి అయితే తీసి పక్కకు పడేసిన. ఇంకా నీళ్ళు పోసుకుని ఇక బోళ్ళు తోముతున్నా. ఇక బోళ్ళు తొందరగా తొందరగా తోమాలి, ఎందుకంటే మనకు తొందరగానే నాన్నే కాబట్టి తొందరగానే పోతుంది, అంత రిస్క్ ఏమి ఉండదు. ఇక నేనైతే మెల్లగా బోళ్ళు అయితే తోముతున్నా. బోళ్ళు అనేది తోముకోవాలి, మళ్ళీ కడుక్కోవాలి. ఇక బోళ్ళు కడిగిన బోళ్ళు కడిగినాక ఏం పని ఉందో చూస్తూ ఉండండి. అలాగే ఎక్కడనైతే స్కిప్ చేయకండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బోళ్ళు తోముడు కూడా కంప్లీట్ అయిపోయిందండి. బోళ్ళు తోముడు అయిపోయినాక ఇక తలకాయకైతే నూనె పెట్టుకున్నా. మా పాప అయితే హాస్టల్లో జడలన్నీ చూసి నేర్చుకొని నాకైతే ఇంటికాడ రోజు ఒకటి ట్రై చేస్తుంది. నాకు అసలు ఏ హెయిర్ స్టైల్ అంటే ఇష్టం ఉండదు, నేను నార్మల్గానే ఉంటా. కాకపోతే తను చూస్తా అన్నోళ్ళు చూసింది, ఇక తను చూసిన వాళ్ళు తనకు చూసిన. ఇక అలాగే వాటర్ కూడా పట్టుకొని వచ్చా అండి. వాటర్ బాటిల్స్లలో పట్టుకొని వచ్చి అవైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. ఇక తర్వాత ఏంటంటే ఇక బియ్యం జరుపుకున్నా అండి. బియ్యం జరుపుకొని అన్నం వండాలి కదా అండి. పొద్దుటన్నమే బాగున్నది వాళ్ళకు. నేనైతే ఇక కొన్నే బియ్యం అయితే జరిగిన నా మందం అయితే అని, నేను ఇవాళ ఫాస్టింగ్ కాబట్టి నా మందమే బియ్యం జరుపుకున్నాను. అవైతే అందులో కొంచెం లక్క పురుగు ఉండేనండి, అది కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలి. నిన్న పొద్దున్న దాకా కొంచెం ఆరబోసిన బియ్యాన్ని. ఇక నాకైతే ఇక బాగా ఎక్కువ ఏదైనా ఉంటే జరగదు కానీ నార్మల్గా ఉంటే జరగస్తుంది. కొంచెం చెరుక్కున్నానండి. ఇక బియ్యం కడిగిన, బియ్యం రెండు సార్లు కడుగుతా అంతే, ఎక్కువ కడగను. బియ్యం అయితే పొయ్యి మీద పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకున్నాను. ఇక తర్వాత టమాటా కూ కోసుకున్నాను. టమాటాలు అన్నీ కోసేసుకున్నానండి కూర వండటానికి. ఇక టమాటా కూర కూడా వండుకున్నా. ఈ పక్కకి అన్నం అయిపోయింది. అప్పుడు తీసిన పాలు కొంచెం వేడి చేసుకున్నా తోడేసుకోవడానికి, మర్చిపోయినా. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫాస్టింగ్ కదా అండి నేను. ఇక టమాటా కర్రీ అయిపోయింది మాది. అలాగే అన్నం కూడా అయిందండి. ఇక టమాటా అయితే వట్టి టమాటా వండినా కొంచెం సూప్ లాగా పెట్టుకున్నాను, ఎందుకంటే ఫాస్టింగ్ తిందా తినబుద్ధి కాదని. ఇక అన్నం కూడా అయిందండి.
నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you for watching అండి. Please subscribe.